ఏమండి, ఎలా ఉన్నారండి? నేను మీ Bharadwaj, Temple Travel and Green Adventures. మొన్న పూతరేకుల వీడియో కోసం మంచిలి వెళ్ళాం కదండి. ఆ రోజు మా అమ్మగారికి నాకు బాగా ఆకలేసిందండి. అంత చిన్న గ్రామంలో రెస్టారెంట్లు కానీ భోజనం హోటల్ కానీ ఏమీ కనబడలేదండి. అప్పుడే అత్తిలి వైపు వెళ్తుంటే ఈ మిర్చి దాబా కనబడిందండి. అక్కడే హోటల్ అంబియన్స్ చూడగానే సూపర్ అనిపించిందండి. చుట్టూరా ప్రకృతి, చుట్టూరా కొబ్బరి చెట్లు, వాటి కింద చుట్టూరా ఈ చిన్న చిన్న పూ పూరి గుడిసెలు లాంటి భోజన గదులు, ఇవన్నీ చాలా బాగున్నాయండి. అలాగే ఇక్కడ ఫుడ్ కూడా టేస్ట్గా లేకుండా లేదండి. ఫుడ్ అయితే సూపర్ అండి. నేనైతే స్పెషల్ చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టానండి. చాలా బాగుందండి. అంత ఆకలేసిన తర్వాత, అంత మంచి టేస్టీ ఫుడ్ తిన్న తర్వాత నా ఆకలి అంతా తీరిపోయి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. అంత చిన్న విలేజ్లో ఎటువంటి భోజన హోటల్ కనబడకపోతే ఇట్లాంటి దాబాలో ఒక్కోసారి ఆదుకుంటాయండి. మీరు కూడా ఎప్పుడన్నా అత్తిలి పెనుమంట్ర రోడ్డు వైపు వెళుతుంటే మీ గబుక్కున ఆకలేస్తే ఈ యొక్క మిర్చి దాబాకి మీరు వచ్చి శుభ్రంగా భోజనం చేసి వెళ్ళండి. ఉంటానండి.